నమస్తే, welcome to Y news. నేను కళ్యాణి. యువత అసాంఘిక కార్యకలాపాలకు దూరంగా ఉండాలని విశాఖ నగర పోలీస్ కమిషనర్ శంఖ భద్రా బాగ్చి అన్నారు. నరవ విశాఖ ఇంజనీరింగ్ కళాశాలలో విశాఖ పోలీస్ కమిషనరేట్ ఆధ్వర్యంలో నవసమాజ నిర్మాణం పేరిట పెందుర్తి పోలీసులు అవగాహన సదస్సు నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా నగర పోలీస్ కమిషనర్ శంఖ భద్రా బాగ్చి పాల్గొని విద్యార్థులకు సైబర్ క్రైమ్, మత్తు పదార్థాలు, మహిళలపై హింస, అసాంఘిక కార్యకలాపాలపై అవగాహన కల్పించారు. ఈ సందర్భంగా సిపి మాట్లాడుతూ ఈ కార్యక్రమం చైర్మన్ సత్యనారాయణ సమక్షంలో జరగటం ఆనందంగా ఉందన్నారు. యువత మత్తు పదార్థాలు, సైబర్ క్రైమ్ వంటి అసాంఘిక కార్యక్రమాలకు దూరంగా ఉండాలని అన్నారు. విశాఖలో ఏ ఒక్క వ్యక్తి కూడా డ్రగ్స్ వల్ల కానీ, సైబర్ నేరాల వల్ల కానీ బానిసలు కాకూడదని, ఆడవాళ్లు సురక్షితంగా ఉండాలని, నేరరహిత వైజాగ్ కోసం మనమందరం కలిసికట్టుగా పనిచేయాలని పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో DCP 2 Mary Prashanti, ACP Prithvi Teja, CI Satish Kumar, ఎస్ఐలు అసిరి తాత, ఎస్ఎన్ రాజు, కళాశాల సిబ్బంది, అధిక సంఖ్యలో విద్యార్థిని విద్యార్థులు పాల్గొన్నారు.
లో Visakha Institute of Engineering and టెక్నాలజీలో చైర్మన్ గారి సమక్షంలో, ప్రిన్సిపల్ గారి సమక్షంలో నవ సమాజ నిర్మాణం ప్రోగ్రాం పెట్టడం జరిగింది. యువత రేపటి పౌరులు. యువత ఎటువంటి పరిస్థితుల్లో డ్రగ్ అడిక్షన్, సైబర్ నేరాలు, ఆన్లైన్ క్రైమ్స్ అగేన్స్ట్ విమెన్లో పార్టిసిపేట్ చేయకూడదు. డ్రగ్స్ నుండి దూరంగా ఉండాలి. ఆన్లైన్ క్రైమ్ జరగని అగేన్స్ట్ విమెన్ నుండి దూరంగా ఉండాలి. సైబర్ నేరాలు జరగనీయకుండా చూడాలి. ఈ అన్ని క్రైమ్స్ జరగనీయకుండా పోలీస్కి సహకరించాలి. మన ఉద్దేశం, వైజాగ్ నగరంలో ఒక వ్యక్తి కూడా డ్రగ్స్ అడిక్షన్ వల్ల సఫర్ కాకూడదు, సైబర్ నేరాల వల్ల సఫర్ కాకూడదు, ఆన్లైన్ క్రైమ్స్ వల్ల ఎవరు సఫర్ కాకూడదు. ఆడవాళ్ళు సురక్షితంగా ఉండాలి. నేరరహిత వైజాగ్ కోసం మనం కలిసికట్టుగా పనిచేయాలి. ప్రతి కాలేజ్, ప్రతి హై స్కూల్, ప్రతి యూనివర్సిటీకి మేము ఇలాగే వెళ్తాం, ఇదే ప్రోగ్రాం పెడతాం. అవగాహన కల్పిస్తే ఖచ్చితంగా మన వైజాగ్ నగరంలో పెనుమార్పు వస్తుందని మేము భావిస్తున్నాం. వైజాగ్ సిటీ పోలీస్ అహర్నిశ పగలు రాత్రి 24/7 ఇదే లక్ష్యంతో పనిచేస్తారండి. నా పర్సనల్ కాంటాక్ట్ నంబర్ 7995095799 అందరికీ ఇవ్వడం జరిగింది. మీ దగ్గర ఎటువంటి ఇన్ఫర్మేషన్ ఉంటే, సమాచారం ఉంటే దయచేసి మాతో షేర్ చేయండి. మేము ఖచ్చితంగా మీకు సాయం చేస్తామని మరొకసారి హామీ ఇస్తున్నాం.